ఆస్తి పత్రాలను చూసేసిన రఘురాం, అసలు ఆద్యారామాలు ఎందుకు నా పేరు మీద ఇలా ఆస్తిని రాశారు, నిజం చెప్పు జానకి అని నిలదీయటంతో జరిగిన విషయం మొత్తం కూడా జానకి చెప్పేస్తుంది. అంటే నేను హాస్పిటల్లో ఉంటే ఆస్తి రాయిస్తే కానీ నన్ను చూడటానికి రానని చెప్పాడా శివరాం, నేను ఇంకా నమ్మలేకపోతున్నా అని రఘురాం కుప్పకూలి బాధపడుతూ ఉంటే, ఏమండి ఇది శివరాంకి వచ్చిన బుద్ధి కాదండి, చారు మన ఇంట్లో అడుగు పెట్టిన దగ్గర నుంచి కూడా పార్వతిని శివరాంని కొంచెం కొంచెం మారుస్తూ వచ్చింది, దాని ప్రభావమే ఇదండి, మీరు కంగారు పడకండి అని జానకి చెప్తుంది. తర్వాత ఆ ఎమ్మెల్యే ఆ తాళపత్ర గ్రంథాలను తీసుకొని వాసుదేవ్ దగ్గరికి వెళ్తాడు. ఒక స్వామీజీ అక్కడికి రావటంతో ఆయన కాళ్ళు కడిగి, స్వామీజీ ఇదిగోండి ఈ తాళపత్ర గ్రంథాలని చదివి పెట్టండి అని వాసుదేవ్ ఇవ్వటంతో ఆ తాళపత్ర గ్రంథాలని అటు తిప్పి ఇటు తిప్పి రుద్ది రుద్ది పరీక్షించిన ఆయన, అసలు మీకేమైనా పిచ్చి పట్టిందా, మీకు అసలు బుద్ధుందా, ఇవి మట్టి పత్రాలు, తాళపత్ర గ్రంథాలే కాదు, మిమ్మల్ని ఎవరో మోసం చేశారు, నేను ఈ తాళపత్ర గ్రంథాల కోసమే కదా ఆ ఊరిలో ఒక కుటుంబాన్నే మట్టు పెట్టాను, ఇదా మీరు చేసింది, ఇదా మీరు సాధించింది అంటూ చీకొట్టి అసలైన తాళపత్ర గ్రంథాలని పట్టుకురండి అని చెప్పి అరిచేసి వెళ్తాడు. ఏంటి నువ్వు నన్ను మోసం చేశావా అని వాసుదేవ్ ఎమ్మెల్యేని అరుస్తూ ఉంటే, సార్ ఆ రామలక్ష్మి మోసం చేసింది సార్, మనము ఒక్క పాముని కాదు అన్ని పాముల్ని కూడా హిప్నటైజ్ చేసి ఆ రామలక్ష్మి మీదికి వదిలాం కదా, ఆ రామలక్ష్మి ఒక్క పామును మాత్రమే చంపేసింది, మిగతా అన్ని పాములు ఏదో ఒక క్షణంలో ఆ రామలక్ష్మిని చంపేస్తాయి. ఆ తాళపత్ర గ్రంథాలని ఎక్కడ దాచిపెట్టిందో ఈ లోపల మనం తెలుసుకుందాం, నన్ను నమ్మండి అని ఎమ్మెల్యే వేడుకోవటంతో ముందు ఆ పనిలో ఉండండి అని వాసుదేవ్ అంటాడు. ఏయ్ రామలక్ష్మి, నువ్వు నన్నే మోసం చేస్తావా, డూప్లికేట్ మట్టి పత్రాలని నా చేతిలో పెడతావా అని వాసుదేవ్ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. తరువాత రామలక్ష్మి ఆ తాళపత్ర గ్రంథాలని తెరిచి ఓపెన్ చేసి చదవటానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. రామా, ఈ తాళపత్ర గ్రంథాలని మనం ఇచ్చేశాం కదా, మళ్ళీ నీకెక్కడివి అని శౌర్య అడగటంతో, సార్ నేను ఇచ్చింది నకిలీవి, ఇవే సార్ అసలైనవి అని చెప్పటంతో, రామా దీనివల్ల ఇప్పటికే మనకు ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయో చూస్తున్నావు కదా, ఇవేవి మనకు వద్దు రామా, ఆ గుడిలో ఉన్న సంపదని బయటికి తీయటం వద్దు, ఇది ఏమీ వద్దు, నువ్వు ముందు స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేయి, హాకీలో గెలిచి మంచి పేరు తెచ్చుకోరామా అని శౌర్య అంటే, సార్ హాకీలో గెలిస్తే మంచి పేరు వస్తుంది, ఆ మాట నిజమే సార్, కానీ ఆ గుడిలో ఉన్న సంపద కోసం ఒక కుటుంబాన్నే ప్రాణాలు లేకుండా మట్టు పెట్టేశారంట. ఆ కుటుంబంలో ఎవరైనా ఒక్కరైనా ప్రాణాలతో మిగిలి ఉంటే వాళ్ళని పట్టుకుంటాం సార్, అప్పుడు మొత్తం నిజాలు బయటికి వస్తాయి, అప్పుడు ఏండ్ల తరబడి మూసేసిన గుడిలో పూజలు జరుగుతాయి, అందరూ సంతోషంగా ఉంటారు సార్. ఊరి పెద్దయినా మా నాన్నకే తెలియకుండా ఒక కుటుంబం ప్రాణాలు తీశారంటే వాళ్ళు ఎంతటి దుర్మార్గపు పనులు చేస్తున్నారో మీకు అర్థమవుతోంది కదా. నా మాట వినండి శౌర్య సార్, ఆ ఊరిని కాపాడుదాము, ఇలాంటివి ఏవీ జరగకూడదు అని రామలక్ష్మి చెప్పటంతో, సరే రామ నువ్వు జాగ్రత్త, ఇప్పుడు ఏంటి నీ ప్లాన్ అని శౌర్య అడుగుతూ ఉంటాడు. ఇక శివరాం ఇంటికి వచ్చిన తర్వాత, నీకు నెల రోజులు ఆస్తి మొత్తం నీ పేరు మీదే ఉంటుంది. ఈ ఇంటి కుటుంబపు పరువు మొత్తం కూడా నిలబడేలా చూడాలి. తర్వాత ఆస్తి మొత్తం రాయించేస్తాను అని రఘురాం చెప్తుంటే, అయితే నేను గెలిస్తే చారుకి శ్రీనుకి పెళ్లి చేయాలని శివరాం కండిషన్ పెట్టడంతో అందరూ షాకింగ్గా చూస్తూ వింటూ ఉంటారు.